అందరికీ నమస్తే అండి. లోకేష్ గారికి తెలుగుదేశం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఎక్కడ ఆగింది, ఎందుకు ఆగింది? ఇది తెలుగుదేశం పార్టీలో ఏ ఇద్దరు ముగ్గురు కలుస్తున్నా ఇదే చర్చ. మీరు అంటే దీనికి సంబంధించిన వార్త ఫాలో అయ్యే ఉంటే ఈనాడులో వచ్చింది, ఆంధ్రజ్యోతిలో వచ్చింది, ఆ పార్టీ వ్యతిరేక పక్షమైన సాక్షిలో కూడా వచ్చింది. ఈనాడులోనేమో 26, 27 తేదీల్లో రెండుసార్లు వచ్చింది. ఆంధ్రజ్యోతిలోనేమో 24, 23 తేదీ, 24వ తేదీ వచ్చింది. సాక్షిలో కూడా ఆ మధ్యలో వచ్చింది. అండ్ ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీ మీడియాలతో సహా తెలుగుదేశం పార్టీ వ్యతిరేక మీడియాల్లో కూడా వచ్చింది, అన్ని మీడియాల్లో కూడా వచ్చింది. నిజమే, అదేమీ కల్పిత వార్త కాదు. తెలుగుదేశం పార్టీలో కళా వెంకట్రావు గారు మొదలుకొని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మొదలుకొని పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు చాలామంది, పయ్యావుల కేశవ్ గారు అంటే చాలామంది లోకేష్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలి, లోకేష్ గారికి కీలక బాధ్యతలు ఇవ్వాలి, లోకేష్ గారికి పార్టీలో కీరోలు ఇదంతా ఇవ్వాలని మినీ మహానాడులో మాట్లాడారు, తీర్మానించారు. దాదాపుగా 175 నియోజకవర్గాల్లో మినీ మహానాడులు జరిగితే 30 నియోజకవర్గాలకు పైగా ఇదే తీర్మానాన్ని చేశారు, లోకేష్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలి పార్టీ అని అదే మాట్లాడారు. కానీ ఎందుకు ఇవ్వలేదు? సో నాకు తెలిసినంతవరకు చంద్రబాబు నాయుడు గారే ఆపారు. చంద్రబాబు గారి దగ్గరే ఆ ప్రపోజల్ ఆగింది. ఆయన అంటే నెక్స్ట్ ఇద్దాము అనే ఆలోచన, అంటే పాలిట్ బ్యూరోలో నిర్ణయం తీసుకుందాము. ఇప్పుడు ఒక ప్రపోజల్ వచ్చింది, అందరూ అడిగారు. సో దాన్ని పార్టీ పరంగా పాలిట్ బ్యూరోలో నిర్ణయం తీసుకొని పాలిట్ బ్యూరో సభ్యులు అందరి అభిప్రాయం తీసుకొని అప్పుడు ఇవ్వాలి. ఇప్పుడు ఏదో అందరూ అడిగారు కదా ఇచ్చేసామంటే ఏకపక్ష నిర్ణయం తీసుకున్నట్టు ఉంటుందేమో, సో పార్టీలో కీలకమైన పదవులు ఇద్దరు తీసుకున్నట్టు ఉంటుంది కదా అనే బహుశా ఒక అంటే చంద్రబాబు గారు చాలా ఆలోచిస్తారు, చాలా సూక్ష్మంగా ఆలోచిస్తారు. సాధారణంగా చంద్రబాబు గారు అనుకుంటారు కానీ ఒక రకంగా ఆయనలో ఒక భయం ఉంటుంది. అందరూ బయట వాళ్ళు అంటారు చంద్రబాబు గారు కమ్యూనిటీకి ఎక్కువ చేస్తారు, చంద్రబాబు గారు కుటుంబానికి ఎక్కువ చేస్తారని. నిజానికి ఆయన తన సొంత కమ్యూనిటీకి ఇంకేమైనా ఇవ్వాలన్నా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాడు. అందుకే సొంత కమ్యూనిటీ వాళ్ళే చంద్రబాబు గారిని ఎప్పుడూ తిడతా ఉంటారు. ఈవెన్ ఇప్పుడు పార్టీలో చంద్రబాబు గారు జాతీయ అధ్యక్షులు, జాతీయ ప్రధాన కార్యదర్శి హోదాలో లోకేష్ గారు ఉన్నారు, లోకేష్ గారితో పాటు ఇంకొంతమంది ఉన్నారు. జాతీయ కార్యదర్శులుగా దాదాపు ఒక 7-8 మంది ఉన్నారు కదా, జాతీయ ఉపాధ్యక్షులుగా చాలామంది ఉన్నారు. సో లోకేష్ గారికి ప్రత్యేకమైన పదవి ఏముంది, ఆ ప్రత్యేకమైన గుర్తింపు ఏముంది పార్టీలో? సో వర్కింగ్ ప్రెసిడెంట్ అయితే బాగుంటుంది కదా. అఫ్కోర్స్ ఆయనకు పదవి లేకపోయినా నిర్ణయాధికారం లోకేష్ గారిదే. ఎవరికి పదవులు ఇవ్వాలి, ఎవరికి సీట్లు ఇవ్వాలి, ఎవరికి నామినేటెడ్ పదవులు ఇవ్వాలి, ఎవరికి ఎక్కడ ఉంచాలి అనేది మొత్తం నిర్ణయాధికారం ప్రస్తుతానికి లోకేష్ గారిదే కావచ్చు. పార్టీకి సంబంధించిన తాళం చెవులన్నీ లోకేష్ గారి కంట్రోల్లోనే ఉండొచ్చు కాక. కానీ పార్టీలో ఒక ప్రోటోకాలు, పార్టీలో ఒక పదవి అనుకుంటే మాత్రం వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది ఇవ్వాల్సిన అవసరం ఉన్నప్పటికీ ఎందుకో చంద్రబాబు గారు ఆపారు. దానికి రకరకాల కారణాలు చెప్తున్నారు. ఒకటి పాలిట్ బ్యూరోలో నిర్ణయం తీసుకోవాలని, రెండోదేమో ఇప్పుడు కాదు కొన్నాళ్ళు ఆగితే బెటరు, గవర్నమెంట్ వచ్చిన వెంటనే లోకేష్ గారి మీద మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ విద్యా వ్యవస్థను సంస్కరించాల్సి ఉంది, ఆ శాఖను పూర్తి స్థాయిలో మార్పులు చేయాల్సి ఉంది, చాలా జరుగుతున్నాయి ఇంటర్నల్గా. విద్యాశాఖలో అంతర్గత అంశాలు చాలా ఉన్నాయి, వాటన్నింటినీ సరిదిద్దడానికి ఇంకా టైం పడుతుంది, ఇంకో 1 ఇయర్ పట్టవచ్చు, 6 మంత్స్ పట్టవచ్చు. ఇంకా ఇప్పటికీ ఉన్నత విద్యా మండలిలో కొన్ని నియామకాలు జరగలేదు, యూనివర్సిటీలు చక్కబడలేదు, చాలా ఉన్నాయి. సో ఇవన్నీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్థానిక సంస్థలు వస్తాయి నెక్స్ట్ ఇయర్. సో ఆ టైంకి లోకేష్ గారికి బాధ్యతలు ఇస్తే బాగుంటుంది కదా అనేది చంద్రబాబు గారు ఆలోచన. ఇలా వేరే కారణాలు కూడా మేబీ ఉండొచ్చు. కానీ నాకు తెలిసైతే పాలిట్ బ్యూరోలో చర్చించిన తర్వాత పాలిట్ బ్యూరో సభ్యుల అంగీకారం మేరకు ఇస్తారు. కానీ మహానాడు వేదికగానే ప్రకటించి ఉంటే, అక్కడికి వచ్చిన లక్షలాది మంది కార్యకర్తల సాక్షిగా ప్రకటించి లోకేష్ గారికి ఆ బాధ్యతలు ఇచ్చి ఉంటే బాగుండేది. అయితే జాతీయ అధ్యక్షుడు అనేసరికి మహానాడు వేదికగానో ప్లేనరీల వేదికగానో ప్రకటించుకుంటారు, ఎన్నుకుంటారు. కానీ ఇతర పదవులన్నీ కూడా జాతీయ అధ్యక్షుని నిర్ణయించాలి. కాబట్టి ఇప్పుడు లోకేష్ గారికి ఆ పదవి ఖచ్చితంగా మహానాడులోనే ఇవ్వాలని ఏం లేదు. పార్టీ జాతీయ అధ్యక్షుడి హోదాలో చంద్రబాబు గారు తర్వాత ఎప్పుడైనా ఇచ్చేయచ్చు, అఫీషియల్గా ఒక ప్రకటన రిలీజ్ చేసేయచ్చు. అదేదో పాలిట్ బ్యూరోలో చర్చించి ఇస్తే బెటర్ కదా అనుకుంటున్నారంట. అందుకే మేబీ కొంత టైం అయితే పట్టేలా ఉంది లోకేష్ గారికి పదవి ఇవ్వడానికి. Thank you.